ఈ రోజుకు 3 రోజులుగా రోడ్డు మీద బైఠాయించి పోరాటం చేస్తున్నటువంటి అక్కలకు చెల్లెళ్లకు ముందుగా సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్దలు చుక్కా రాములు గారు, అట్లాగే పాలడుగు భాస్కర్ గారు అనేక విషయాలు చెప్పారు. ఐక్యంగా ఉంటే మనం గెలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి మనం ఐక్యంగా ఉండి మన డిమాండ్లను మనం సాధించుకోవాలి. ఇక్కడ చెప్తున్నటువంటి విషయాలు వింటే చాలా బాధగా ఉంది. కొంతమంది అక్కలు వచ్చి చెప్తున్నారు, ఏళ్ళు కట్ అయిపోయినాయి. చెప్పారు కదా, ఆదివారం సెలవు పెడితే వీక్ ఆఫ్ ఉంటే సోమవారం సెలవు పెడితే 2 రోజులకు కూడా జీతం కట్ చేస్తున్నారు. జీతం ఎంత కట్ చేస్తున్నారు అని చెప్పేసి అడిగితే 700, 800 అని చెప్పేసి అంటున్నారు. 800 అంటే మనకి ఎన్ని వేలు ఇవ్వాలి నెలకి? 24,000 రూపాయలు ఇవ్వాలి. కానీ ఎంత ఇస్తున్నాడు? అందులో సగం కూడా రానటువంటి పరిస్థితి. పేరుకు 16,000 చెప్తున్నాడు, ఇచ్చేది 9,000. మన పెద్దలు చెప్పారు పిఎఫ్కి ఎంత కట్ అయితే esi కి ఏందని చెప్పేసి. అంటే ఇచ్చే దగ్గర మాత్రం తక్కువ ఇచ్చి మనకి ఇవ్వాల్సింది వచ్చేసరికి దొంగ లెక్కలు చెప్పేసి దొంగ కారణాలు చెప్పి తప్పించుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలి అని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. మరి కనీస వేతనాలు మనకి ఇస్తున్నారా? చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారా? లేనటువంటి పరిస్థితి. ఈ రోజు అందరం కూడా శ్రామిక మహిళలుగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి క్రమంలో ఇదేంది పద్ధతి అని చెప్పేసి క్వశ్చన్ చేసినటువంటి మహిళల్ని బూతులు తిడుతున్నటువంటి పరిస్థితి. మీరు పని చేస్తే నోరు మూసుకొని పని చేయండి, లేకపోతే వెళ్ళిపోండి, తీసేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. మనలో ఉండేటటువంటి ఐక్యతను చూసి ఆర్థిక ప్రలోభాలకి లోన్ చేసి ప్రమోషన్లు ఇచ్చి మన మధ్యలో ఐక్యతకి చిచ్చు పెడుతున్నారు. ఇవన్నీ కూడా నానా రకాల ప్రయోగాలు మన మీద ప్రయోగిస్తున్నారు. అయినా కూడా పట్టు వదలకుండా మా సమస్యలు మాకి జీతం పెంచేంత వరకు కూడా ఈ రోడ్డు నుంచి మేము బయట నుంచి బయటికి పోమని చెప్పేసి మీరందరూ కూడా శబ్దం చేశారు. మీ పోరాట స్ఫూర్తికి సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున మరొక్కసారి ఉద్యమ అభినందనలు తెలియజేస్తున్నారు. మనం వినట్లేదు కాబట్టి పోలీసు వాళ్ళు రంగప్రవేశం చేశారు. మీరు గట్టిగా చేస్తే లాకౌట్ ప్రకటిస్తారంటే చెప్తున్నారు. ఏం భయపడుతున్నారా అని అడుగుతున్నాం. భయపడతామా మనం? ఏమన్నా భయపడం.
మనం భయపడం. మనం ఎన్ని సంవత్సరాలు కూడా అంటే ఆడదంటే భూదేవికి ఉన్నంత ఓపిక ఉంటుందని చెప్పేసి అనేక సామెతలు చెప్తున్నారు. మనం ఎన్ని రోజులు ఓపికతో ఉన్నాం, ఆ భూదేవికి కోపం వస్తే ఏమవుతుంది? భూమి బద్దలవుతుంది. ఇప్పుడు కూడా మాకు పరీక్ష పెడిస్తే, పరీక్షించాలని చూస్తే నీ అంతు చూస్తాం తప్ప మేము ఇక్కడి నుంచి కదిలేది లేదని చెప్పేసి కూడా మనం అందరం కూడా ఒక్క తాటిపైన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క ప్రభుత్వాలేమో ఉన్నటువంటి కనీస వేతనాలు అమలు చేయకుండా జీవాలు రద్దు చేసి లేబర్ కోడ్లు చేస్తుంటే, వాటికి నోటిఫికేషన్ ఇస్తుంటే అవి ఇట్లా విడుదల చేసినా చేయకుండానే జీవోల నెంబర్లు చెప్పేసి మీకు తక్కువ ఎక్కువ ఇస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రం 2012లో ఉన్నటువంటి జీవోని ఇప్పుడు చూపించి మీకు జీవో కంటే ఎక్కువ ఇస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. మరి పెరుగుతున్న ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. 9,000తో పిల్లలు ఎట్లా సాదుకోవాలి? సంసారాలు ఎట్లా నిలదీయాలి? మీకు అర్థం కావట్లేదా పరిపాలించేటటువంటి పాలకులకు అని చెప్పేసి మనం అడుగుతున్నాం. చెప్పారు మన లేబర్ మినిస్టరు కూడా ఒక మేనేజ్మెంట్ కంపెనీ నడుపుతున్నటువంటి ఉన్నారు. మరి వాళ్ళకి అర్థం కావట్లేదా? ఈ రోజు 9,000 రూపాయలంటే మీ బస్ ఛార్జీలు ఏంటి, ఇంటి కిరాయిలు ఏంటి, ఇవేమి పట్టించుకోకుండా మేము బాగా ఇస్తున్నామని చెప్పేసి అంటే ఇది కుదరదు. మన అన్ని కూడా న్యాయమైనటువంటి డిమాండ్లు. మనకి కనీస వేతనం ఇవ్వాలి, ఇచ్చేదానికి చర్చలు జరపాలి, కార్మిక సంఘాలతో చర్చలు జరపాలి, కార్మికులతో చర్చలు జరపాలి. ఏమంటున్నాడు? కంపెనీ నష్టాల్లో ఉంది, మీరందరూ అర్థం చేసుకోండి అంటున్నాడు. నష్టాల్లో ఏమి లేదని చెప్పేసి ఇక్కడ ప్రతి ఒక్క అక్క చెల్లెలు చెప్తున్నారు. మనం జీతాలు అడగడానికి వచ్చేటప్పటికే నష్టాలు వస్తున్నాయి మనకంటే. అమ్మ వినండి, మన పైన స్టాఫ్ కి జీతాలు పెంచడానికి మాత్రం పెంచుతున్నారు. కార్మికులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు జీతాలు పెంచమంటే కంపెనీ నష్టాల్లో ఉంది, మీరు అర్థం చేసుకోండి అని చెప్తున్నారు. అర్థం చేసుకోకుండా ప్రశ్నిస్తే ఏం చేస్తున్నారు? పనిలో నుంచి తీసేస్తామని బెదిరిస్తున్నారు. నీ కాకమ్మ కబుర్లకి విని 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 విసిగి యాసారిపోయి రోడ్డు మీద కూర్చున్నాం. నువ్వు సమస్య పరిష్కారం చేస్తావా లేదా చెప్పమని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఎంత ఎండలు ఎందుకు కూర్చున్నాం? తిన్న దొరక కూర్చున్నామా? ఎన్ని సంవత్సరాల నుంచి వెంటబడ్డాం? ఎన్ని సంవత్సరాల నుంచి జీతం పెంచండి జీతం పెంచండి అంటే జీతాలు పెంచకుండా కాకమ్మ కబుర్లన్నీ చెప్పి దాటవేస్తున్నారు. అందుకోసమే మనం ఆపదలో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం. ఎవరొద్దు అనే దానికంటే కూడా అందరి మద్దతు తీసుకుందాం. పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఆ మద్దతులో నిజాయితీగా ఉండేటటువంటి వాళ్ళని ఆరాధిద్దాం.
హక్కున చేర్చుకుందాం. అందుకోసమే మన డిమాండ్ల కోసం చెప్పారు, ముఖ్యమంత్రి గారికి లెటర్ రాస్తామన్నారు, కార్మిక శాఖ కమిషన్ ని కలుస్తామని చెప్పేసి పెద్దలు చెప్పారు. ఆ రకంగా మీరందరూ కూడా ఐక్యంగా, మీరంతా ఐక్యంగా ఉండాలి. మిమ్మల్ని మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా మిమ్మల్ని వెన్నంటి ఉంటామని, ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.